హలో అండి, మన ఛానల్లో ఆంధ్ర స్పెషల్ గోంగూర చికెన్ సింపుల్గా టేస్టీగా చేసుకుందాం రండి. ముందుగా కావాల్సిన పదార్థాలు 1 kg chicken, 2 కట్టల గోంగూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీర. కనిపించే మసాలాల్ని వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. గోంగూర సపరేట్గా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్లో పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 2 గంటల ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా ఎర్రగా వేయించుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన టమాటా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి.
ఉప్పు, పసుపు, 3 స్పూన్లు కారం వేసి బాగా కలుపుకోవాలి. ఉడికించిన చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్లు గరం మసాలా పొడి, కొత్తిమీర వేసుకొని 2 మినిట్స్ కలుపుకొని అంతే, గోంగూర చికెన్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే ఇంకా మంచి రెసిపీ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.